హలో అండి, hi, good evening to all of you. So ఇవాళ నేనైతే ప్రతి ఒక్క పెన్షనర్స్ కోసం మంచి ఇన్ఫర్మేషన్ తీసుకొని రావడం జరిగిందండి. సో పెన్షనర్స్కి సంబంధించి మనకు ఆర్బీఐ వచ్చేసి కొన్ని కొత్త రూల్స్ అయితే చేంజ్ చేయడం జరిగింది. సో ఇంతకీ ఆ రూల్స్ ఏంటి అనేది ఈ వీడియోలో షేర్ చేస్తాను. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, సో that మీకైతే క్లారిటీగా అర్థమవుతుంది. అండ్ బిఫోర్ that నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ అండి లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, సో that ఎలాంటి అప్డేట్స్ ఉన్నా కూడా మీకైతే నోటిఫికేషన్ వస్తూ ఉంటుంది. ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో రిటైర్మెంట్ అయ్యే ప్రభుత్వ ఉద్యోగులు ఎవరైతే ఉంటారో సో వాళ్ళకు వచ్చేసి మనకు పర్ మంత్ కేంద్ర ప్రభుత్వం నుంచి కానివ్వండి, రాష్ట్ర ప్రభుత్వం నుంచి కానివ్వండి పెన్షన్ అయితే వస్తూ ఉంటుంది కదా. సో ప్రభుత్వ ఉద్యోగులు ఎవరైతే ఉంటారో సో వాళ్ళు ఇండియాకు సంబంధించిన మాస్టర్ సర్క్యులర్లో పేర్కొన్న మార్గదర్శకాలకు కట్టుబడి మాత్రమే పెన్షన్ పంపిణీ అయితే జరగాలి కదా. సో అయితే ఇప్పుడు ఆ సర్క్యులర్ని అయితే మనకు ఇటీవలే ఆర్బీఐ అప్డేట్ చేయడం అయితే జరిగిందండి. సో పెన్షనర్కి సంబంధించి కొన్ని రూల్స్ ఏవైతే ఉన్నాయో చేంజ్ చేయడం అయితే జరిగిందండి. అందులో ఫస్ట్ వన్ అయితే చూసేద్దాము. ఎవ్రీ ఇయర్ అయితే పెన్షనర్లు లైఫ్ సర్టిఫికేట్ అయితే సబ్మిట్ చేయాల్సి ఉంటుంది కదా అండి. సో ఇది వచ్చేసి మనకు జీవన్ ప్రమాణ్ ప్లాట్ఫామ్ ద్వారా కూడా వాళ్ళ యొక్క లైఫ్ సర్టిఫికేట్ను పొందే అవకాశాన్ని అయితే కల్పించిందండి. సో ఎలాంటి బ్యాంకు శాఖలను మనము వెళ్లకుండానే ఈజీగా అయితే ప్లాట్ఫామ్ నుంచి పొందొచ్చు. అండ్ నెక్స్ట్ చూసుకున్నట్లయితే ప్రభుత్వం వచ్చేసి మనకు డియరెన్స్ అలవెన్స్ ఏదైతే ఉంటుందో ఈ డిఏ రేట్ని పెంచిన సందర్భంలో బ్యాంకులు తమ పెన్షన్ పంపిణీ శాఖలను వెంటనే సర్దుబాటు చేసి దానికి సంబంధించి మనకు పెన్షన్ పంపిణీ అయితే చేయాలనేసి ఆర్బీఐ అయితే ఆదేశాలు జారీ చేయడం జరిగిందండి. అంతేకాకుండా ఆర్బీఐ ప్రకారం బ్యాంకులు ప్రభుత్వ ఆదేశాలను మెయిల్ కానివ్వండి, ఫ్యాక్స్ కానివ్వండి, ఈమెయిల్ ద్వారా స్వీకరించడం లేదా అఫీషియల్ వెబ్సైట్ నుంచి సమాచారాన్ని పొంది ఆఫ్టర్ that update చేసిన తర్వాత డిఆర్ చెల్లింపునైతే నిర్ణయించాల్సి ఉంటుందండి. సో మనకు నెక్స్ట్ రూల్ అయితే చూసుకుందాము. సూపర్ సీనియర్ సిటిజన్స్ ఎవరైతే ఉంటారో 70 ఇయర్స్కి పైబడిన వాళ్ళు, సో వాళ్ళు ఏదైనా దీర్ఘకాలిక వ్యాధులు కానివ్వండి, అంగవైకల్యము, దృష్టి లోపాలు అలా ఉన్న వాళ్ళకి ఏంటంటే వాళ్ళ ఇంటి వద్ద నుంచే లైఫ్ సర్టిఫికేట్ అయితే సమర్పించాలనేసి ఆర్బీఐ ఆదేశాలను జారీ చేయడం జరిగిందండి. సో సూపర్ సీనియర్ సిటిజన్స్ ఎవరైతే ఉంటారో సో వాళ్ళు ఇంటి వద్దకే నుంచి మనము లైఫ్ సర్టిఫికేట్ అయితే సమర్పించుకోవచ్చు. ఇది ఒక మంచి బెనిఫిట్ అయితే అనుకోవాలి. అండ్ నెక్స్ట్ చూసుకున్నట్లయితే ఎవరైనా పెన్షనర్ మరణించిన సందర్భంలో కుటుంబ పెన్షనర్ను ప్రత్యేకంగా ఈ ప్రయోజనం కోసం కొత్త ఖాతాను ఓపెన్ చేయాలనేసి ఉంటుంది కదా అండి. సో ఇప్పుడు అట్లాంటి రూల్ అయితే చేంజ్ చేయడం జరిగిందండి. ఇన్ కేస్ పెన్షనర్ మరణిస్తే వాళ్ళ యొక్క పీపీఓ ఉంటుంది కదా, పెన్షన్ చెల్లింపు ఆర్డర్, అందులో పేర్కొన్న జీవిత భాగస్వామి ఎవరైతే ఉంటారో సో వాళ్ళ యొక్క ఆ పెన్షన్ అయితే అందించాలండి. అంతేకాకుండా ఏదైతే అకౌంట్లో మనకు ప్రీవియస్గా అమౌంట్ జమ అయ్యేదో అందుట్లోనే పెన్షనర్ అమౌంట్ కూడా జమ చేయాలనేసి ఆదేశాలు జారీ చేయడం జరిగింది. అండ్ నెక్స్ట్ చూసుకున్నట్లయితే మనకు బ్యాంకులు వచ్చేసి ఎవరైతే పెన్షనర్ యొక్క లైఫ్ సర్టిఫికేట్ తీసుకున్న తర్వాత ఆఫ్టర్ that వాళ్ళకు కంపల్సరీగా సంతకం తీసుకున్న తర్వాత ఆ రసీదులను అయితే అందించాలనేసి ఆర్బీఐ అయితే ఆదేశాలు జారీ చేయడం జరిగిందండి. బ్యాంకులే కాకుండా మనము ఆన్లైన్లో ప్లాట్ఫామ్లో కూడా లైఫ్ సర్టిఫికేట్ అయితే సబ్మిట్ చేస్తూ ఉంటాం కదా అండి. సో ఆ సబ్మిట్ చేసిన తర్వాత కూడా డిజిటల్గా రసీదు ఏదైతే ఉంటుందో అది కూడా అప్డేట్ చేయాలని సూచించడం అయితే జరిగిందండి. అండ్ నెక్స్ట్ చూసుకున్నట్లయితే పెన్షన్ చెల్లింపులు ఏదైనా డిలే అయినా కూడా డెఫినెట్లీ దానికి సంబంధించిన రీజన్ అయితే ఎక్స్ప్లెయిన్ చేయాల్సి ఉంటుందండి. ఇన్ కేస్ కానీ ఏదైనా బ్యాంకు పెన్షన్ సంబంధించిన దాంట్లో డిలే చేసినట్లయితే షెడ్యూల్ చేసిన తేదీ తర్వాత మనకు సంవత్సరానికి 8% చొప్పున అయితే లెక్కించడం జరుగుతుంది. సో మనకేంటంటే పెన్షనర్ అకౌంట్లో ఆటోమేటిక్గా ఎలాంటి క్లెయిమ్లు లేకుండానే మనకు పెన్షనర్ ఖాతాలో అయితే జమ చేయడం జరుగుతుందండి. సో ఇది వచ్చేసి ఒక రూలు. అండ్ నెక్స్ట్ చూసుకున్నట్లయితే ఎవరైతే మనకు అనారోగ్యంతో కానివ్వండి, అసమర్థులైన పెన్షనర్స్ ఎవరైతే ఉంటారో, సో పెన్షన్ పంపిణీకి సంబంధించి బ్యాంకు శాఖలను భౌతికంగా సందర్శించలేని వాళ్ళు ఉంటారు కదా, అలాంటి వాళ్లకు ఏదైనా డాక్యుమెంట్స్ పైన సంతకము అట్లాంటివి అయితే అవసరం అవుతాయి కదా అండి. సో అలా మనము సబ్మిట్ చేయలేని వాళ్ళు ఉంటారు కదా, సంతకం కానివ్వండి దానికోసం బ్యాంకుకి రాని వాళ్ళు ఉంటారు కదా, సో అలాంటి వాళ్ళ కోసం ప్రాధాన్యత అయితే ఇవ్వడం జరిగిందండి. ఇప్పుడు బ్యాంకు నుంచి సిబ్బంది ఎవరైతే ఉంటారో, సో నమ్మకంగా ఉన్న వాళ్ళు వెళ్ళేసి ఈ డాక్యుమెంట్స్ పైన సంతకం కానివ్వండి అట్లాంటివి అయితే తీసుకొని రావాలనేసి ఆదేశాలు జారీ చేయడం జరిగిందండి ఆర్బీఐ. సో ఇవన్నీ రూల్స్ అయితే కొత్తగా చేంజ్ చేయడం అయితే జరిగింది ఆర్బీఐ పెన్షనర్స్కి సంబంధించి. సో ఈ ప్రభుత్వ పెన్షనర్కి సంబంధించి ఇది ఒక మంచి అప్డేట్ అనే అనుకోవాలి. సో ప్రతి ఒక్కరైతే ఈ రూల్స్ తెలుసుకోవాలి. సో డెఫినెట్లీ అనైతే మీకు యూస్ఫుల్ అవుతుందని అనుకుంటున్నాను పెన్షనర్స్కి. So this is a information అండి. Hope you understand. Thank you for watching. Next వీడియోలో మరో మంచి అప్డేట్తో కలుస్తాను. సో వీడియోని అయితే లైక్ చేయడం మర్చిపోకండి. లైక్ చేస్తే ఇంకా కొంతమందికి షేర్ అవుతుంది, సో that వాళ్ళకు యూస్ఫుల్ అయితే అవుతుంది. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Please do like and subscribe to my channel. Thank you once again అండి. బాయ్ బాయ్.